Hi friends, welcome back to my channel Allari Vinnu. ఈరోజు అయితే మా విన్ను కోసమని ఒక టెంట్ హౌస్ చిన్నది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టానండి. సో విన్ను అయితే ఇంకా స్కూల్కి వెళ్ళింది. సో వచ్చేసరికి నేనైతే నా తిప్పలు పడి ఈ టెంట్ హౌస్ని అయితే నేను రెడీ చేస్తున్నాను. ముందైతే నాకు అసలు తెలియలేదు ఎలా ఏంటి అన్నది. సో ఫైనల్గా అయితే టెంట్ హౌస్ అయితే రెడీ చేస్తా. అండ్ ఇక్కడ క్లాత్ వచ్చేసి పెట్టాలంటే లెఫ్ట్ రైట్ రైట్ లెఫ్ట్ పెట్టేశాను స్టార్టింగ్. సో చాలా టైం పట్టేసింది. తర్వాత నెమ్మదిగా సెట్ చేశాను. అందులో దూరి మరి నా తిప్పలు నా నైటీతో నేను ఏ విధంగా పడుతున్నానో చూడండి. ఇంకా ఇక్కడైతే మా విన్నుకి కొన్ని ఐటమ్స్ ఉన్నాయి. సో ఆ బొమ్మల్ని మాత్రం అందులో నేను స్కిప్ చేసేసాను. బాల్స్, టెడ్డీ బేర్స్ అని ఇవన్నీ కూడా విన్ను పాప విన్ను టెడ్డీ అనమాట. సో దాన్ని చిన్ను చిన్ను అని పిలుస్తుంది. అండ్ డోరా ఆల్సో. అండ్ ఇంకేవో ఉన్నాయి, కిచెన్ సెట్ అంట. సో కిచెన్ సెట్ ఇవన్నీ వేస్తా. ఒక్కసారి మా విన్ను టాయ్స్ చూడండి ఎన్ని ఉన్నాయంటే వాళ్ళ అమ్మమ్మ పండగ పండగకి ఈ విధంగా కొంటనే ఉంటుంది. సో ఈ విధంగా అయితే తన హౌస్ని అయితే రెడీ చేసేసా. సో ఇప్పుడైతే రూమ్లో నుండి తీసుకొచ్చి తనకు ఒక్కసారిగా ఇల్లు అయితే చూపించేసరికి ఆనందం తట్టుకోలేక ఎలా అరుస్తుందో, అరిచి గట్టిగా గెంతుకొని వాళ్ళ డాడీని అయితే గట్టిగా పట్టేసుకుంటుంది. తనకి చాలా చాలా నచ్చింది అనమాట హౌస్. అండ్ ఇంకా వాళ్ళ డాడీకి ముద్దు పెట్టేసి హగ్ చేసుకొని ఇంకా చాలా thanks చెప్తుందనమాట. అండ్ ఒకసారి ఇంట్లోనికి వెళ్ళిపోయి మొత్తం అంతా ఆడుకుంది. ఈరోజంతా అయితే ఇంకా ఇంట్లోనే ఫుడ్ అవన్నీ తినడం చేసింది. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి friends. Thank you so much friends. Bye friends.